కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. సోమవారం కాంగ్రెస్ నాయకులతో కలిసి వజ్రేష్ యాదవ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ మంగళవారం మేడ్చల్ జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం ప్రారంభోత్సవానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డిలు విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మార్కెట్ కమిటీ అధ్యక్షుడు నర్సింహులు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేడ్చల్ నియోజకవర్గంలో, మేడ్చల్ నియోజకవర్గం కాకుండా జిల్లాలో కూడా జిల్లాకు సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ, అదేవిధంగా గ్రంథాలయం కమిటీ ఇద్దరిని కూడా చైర్మన్లు వేసుకున్నాం. దీన్ని పునస్కరించుకొని రేపు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, మిగతా నాయకులంతా కూడా వచ్చి మార్కెట్ ప్రాంగణాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఏదైతే అధికారం వచ్చినాక రాష్ట్రంలో ఇవన్నీ కూడా కమిటీలు వేసుకొని పరిపాలన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే మార్కెట్ కమిటీలు, టెంపుల్ కమిటీలు వేసుకొని ప్రజలకు సేవ చేయాలన్న సేవ భాగంతో వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని పక్కనే మనం చూస్తూ ఉన్నాం. IT cadre building కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి వచ్చి ఇనాగ్రేషన్ చేసినాక స్టార్ట్ అయ్యింది. సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏమి చేయలేక మనం ఇంతకుముందే చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక అవినీతి మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి ఈ ప్రాంతానికి ఎన్ని రోజులు అయ్యిందో మార్కెట్ కమిటీ బిల్డింగ్ కోసము పూజ చేసి మనమందరం ఒకసారి చూడాలి. ఇనాగ్రేషన్ చేసి స్టోనింగ్ ఫౌండేషన్ వేసేసి పత్తా లేకుండా దిక్తా లేకుండా పోయిండ్రు. దానితో పాటు ఈ నియోజకవర్గంలో, మేడ్చల్ నియోజకవర్గంలో ఘట్కేసర్ నుంచి ఘట్కేసర్, పోచారం, నాగారం, దమ్మాయిగూడ, జవహర్ నగర్ 5 మున్సిపాలిటీలు కలిపి 100 ఫీట్ల రోడ్డుతోని 417 కోట్లతోని రోడ్లు వేసుకుంటా ఉన్నాం. సవాల్ విసురుతూ ఉన్నాం. ఎన్నో కార్యక్రమాలు రాబోయే రోజులలో చాలా కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. కనుక నేను రేపు పొద్దున పెద్ద ఎత్తున ఈ మార్కెట్ కమిటీ గ్రంథాలయం కూడా ప్రమాణ స్వీకారం అయినాక ఎండోమెంట్ భూములన్నీ కూడా కబ్జాలు అవుతూ ఉన్నాయి. ఈ పక్కన ఉన్నటువంటి 1200 ఎకరాలు ఉంది, పంది కొక్కులు ఎక్కడ మేస్తూ ఉన్నారు దాన్ని. mallareddyకి సంబంధించిన వాళ్ళే.
కనుక రేపు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా పత్రికా సోదరులు మిగతా అందరూ కూడా సహకరించండి. సహకరించి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాలను పాటిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.